హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నేను మీ అనూష.
మరో 6 నెలల్లో ఈ స్టార్ హీరోయిన్ తన భర్త నుంచి విడాకులు తీసుకోబోతుందని వేణుస్వామి ఒక బాంబు పేల్చారు. ప్రముఖ జ్యోతిష్కుడు అయినటువంటి వేణుస్వామి ఇప్పటి వరకు కూడా చెప్పినవన్నీ ఆల్మోస్ట్ జరుగుతూనే ఉన్నాయి. 6 నెలల్లో ఏ హీరోయిన్ తన భర్త నుంచి విడాకులు తీసుకోబోతుందన్న వేణుస్వామి మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఆ హీరోయిన్ ఎవరో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రముఖ జ్యోతిష్కుడు వేణుస్వామి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఆయన సెలబ్రిటీ జాతకాలను చెబుతూ చాలా ఫేమస్ అయ్యారు. నటీనటుల పెళ్లి సమయంలో వారి జాతకాలు చూసి వీరికి పెళ్లి అచ్చురాదు అని విడాకులు తీసుకుంటారని చెప్పిన సందర్భాలు చాలానే ఉన్నాయి. ముఖ్యంగా సమంత, నాగ చైతన్య విడాకులు తీసుకుంటారని బిగ్ బాంబ్ పేల్చిన సంగతి కూడా తెలిసిందే. అయితే వేణుస్వామి చెప్పిన తర్వాత వీళ్ళు నిజంగానే విడాకులు తీసుకున్నారు. దీంతో వేణుస్వామి జాతకాలు నిజమవుతాయని సెలబ్రిటీలు సైతం అతని వద్దకు వెళ్లి జాతకాలు చెప్పించుకుంటారు. కానీ ఏపీ ఎలక్షన్స్ టైంలో మళ్ళీ జగన్ గెలుస్తాడని, కూటమి అధికారంలోకి రాదని, పవన్ కళ్యాణ్ ఓడిపోతాడని వేణుస్వామి చెప్పినా అతని మాటలు నిజం కాలేదు. అతను చెప్పినట్లు కాకుండా ఈసారి ఏపీలో కూటమి ప్రభుత్వం గెలిచింది. దీంతో తప్పుడు జాతకం చెప్పినందుకు క్షమించమని, ఇప్పటి నుంచి సెలబ్రిటీల జాతకాలు చెప్పనని, బహిరంగంగా వారి గురించి ఏ విషయాలు చెప్పనంటూ ఒక వీడియో రిలీజ్ చేసిన సంగతి కూడా అందరికీ తెలిసిందే. అయితే వేణుస్వామి ఈ హీరోయిన్ గురించి చేసిన ఒక వార్త ఇప్పుడు సంచలనం రేపుతుంది. గతంలో రకుల్ ప్రీతి సింగ్ వైవాహిక జీవితం బాగోలేదని, ఆమెకు పెళ్లి కలిసి రాదని, విడాకులు తీసుకుంటుందని చెప్పిన వేణుస్వామి ఇప్పుడు మరోమారు తన వైవాహిక జీవితంపై సంచలన కామెంట్స్ చేశాడు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న వేణుస్వామి మాట్లాడుతూ, రకుల్ ప్రీతి సింగ్ పెళ్లి చేసుకున్న తర్వాత ఎన్నో ఇబ్బందుల్లో చిక్కుకుంటుందని నేను ఇప్పటికే చెప్పాను. మరోసారి ఈ విషయం గురించి చెబుతున్నాను. ఈమె 6 నెలల్లో విడాకులు తీసుకుంటుంది. ఇప్పటికే పెళ్లయ్యాక ఎన్నో ఇబ్బందులు ఫేస్ చేసింది ఈ హీరోయిన్. ఈ క్రమంలోనే రకుల్ ప్రీతి సింగ్ భర్త జాకీ భగ్నాని పూజా ఎంటర్టైన్మెంట్ బ్యానర్ పై అందులో పనిచేసే వాళ్లకు శాలరీ ఇవ్వడం లేదని చెప్పడం, ఇంకా అలాగే ఆ బ్యానర్ పై చేసిన సినిమాలన్నీ ఫ్లాప్ అవ్వడం, రీసెంట్ గా రకుల్ ప్రీతి సింగ్ తమ్ముడు డ్రగ్ కేసులో చిక్కుకోవడం వంటివి జరిగాయి. దీంతో రకుల్ ప్రీతి సింగ్ తన భర్త జాకీ భగ్నాని నుంచి మరొక 6 నెలల్లో విడాకులు తీసుకోబోతుందని చెప్పడంతో ఈ వార్త సంచలనంగా మారింది. జ్యోతిష్కుడు వేణుస్వామి చెప్పిన మాటలు ఇప్పటి వరకు కూడా 100%లో 90% జరిగాయి. ఈ స్టార్ హీరోయిన్ కూడా త్వరలో విడాకులు తీసుకోబోతుందంటూ చెప్పిన వేణుస్వామి మాటలపై ఈ 6 నెలల వరకు ఎదురు చూడాల్సి ఉంటుంది. అసలు ఈ వార్తలో నిజమెంతో అబద్ధమెంతో.